కొంతమంది ఎలా ఉంటారంటే వారి జీవితాన్ని గురించి కూడా వారికి బాధ్యత ఉండదు. ఈ దేహమా ఉంది, ఉన్నంతకాలం ఉంటుంది, పోయినప్పుడు పోతుంది, పాడైతే పాడైపోద్ది, నాకేంటి, నాకేం తినాలనిపిస్తే అది తింటాను, ఏమి తాగాలనిపిస్తే అది తాగుతాను, ధూమపానము, ఆ తర్వాత మద్యపానము, ఏం చేయాలనిపిస్తే అది చేస్తూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే చాలా ఇర్రెస్పాన్సిబుల్గా దేవుడు వారికి ఇచ్చిన దేహాన్ని గుర్చి, దేవుడు వారికి ఇచ్చిన జీవితాన్ని గుర్చి, దేవుడు వారికి ఇచ్చిన వనరులను గుర్చి, దేవుడు వారికి ఇచ్చిన వస్తువులను గుర్చి ఏ విధమైన బాధ్యత లేకుండా బాధ్యత రాహిత్యంతో చాలామంది బ్రతుకుతా ఉంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, we are here on earth on an assignment. మనందరినీ కూడా దేవుడు ఒక అసైన్మెంట్ కింద ఈ భూమి మీద జీవితాన్ని మనకిచ్చి పంపించారు. అందుకే బైబిల్లో ఉంది, మనందరం కూడా ఒక రోజు దేవుని ఎదుట నిలబడి ఏం చెప్పాలంట? లెక్క అప్పచెప్పేయాలంట. లెక్క అప్పచెప్పేయాలి అనే విషయం మనం జ్ఞాపకం ఉంచుకొని ఈ లోకంలో బాధ్యత కలిగిన పౌరులుగా మనం బ్రతికినప్పుడు ఒక ఆశీర్వాదకరమైన జీవితమే అవుతుంది.